ఈ ఐదేళ్లలో రెండు వేల పంతొమ్మిది నుంచి స్టిల్ ఈ రోజు వరకు కూడా ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ఒక సెంటర్ ఆఫ్ అట్రాక్షన్ ఎవరు, బాగా జగన్మోహన్ రెడ్డి గారిని ఇబ్బంది పెట్టేసి కెలికేసి డైలీ ఒక మినీ రచ్చబండ పేరుతో రచ్చరచ్చ చేసేసింది ఎవరు అంటే ఒక చిన్న పిల్లోడు సైతం చెప్తాడు. రాజకీయాల మీద మినిమం అవగాహన ఉన్నవాళ్ళు, లేదంటే రోజు ఈనాడు జ్యోతి పేపర్లు చదివిన వాళ్ళు కూడా చెప్పేస్తారు, లేదంటే టీవీ ఫైవ్ ఏబిఎన్ చూసిన వాళ్ళు చెప్తారు. ఆయన ఎవరంటే రఘురామకృష్ణరాజు గారు. అలాంటి వ్యక్తికి ఇప్పుడు పాపం ఏ పార్టీలోనూ చోటు లేదు, ఏ పార్టీలోనూ సీటు లేదు. కానీ ఆయన కాన్ఫిడెన్స్ మాత్రం చాలా స్ట్రాంగ్గా ఉంది. ఖచ్చితంగా కూటమి నుంచి ఆయన బరిలోకి దిగుతానంటున్నారు, కూటమి నుంచి ఆయనకి సీట్ వస్తుంది అంటున్నారు. ఎవరు లిఫ్ట్ ఇవ్వబోతున్నారు? టీడీపీ లిఫ్ట్ ఇస్తోందా, లేదంటే భారతీయ జనతా పార్టీ తన సిద్ధాంతాలను కాసేపు పక్కన పెట్టి ఆంధ్రప్రదేశ్ కోసం తన విధానాలను మార్చుకొని ఆల్రెడీ అనౌన్స్ చేసిన సీట్లలో మార్పులు చేర్పులు చేసి రఘురామకృష్ణరాజు గారికి ఏమన్నా ప్లేస్ ఇస్తుందా? ఏం జరుగుతోంది? ఆయన కాన్ఫిడెన్స్ వెనక ఉన్న అజ్ఞాతవాసి ఎవరు? ఇదే అంశం మీద చర్చించే ప్రయత్నం చేద్దాం. సరే, ఆయన అయితే చాలా స్ట్రాంగ్గా చెప్తున్నారు. ఓకే, వస్తుందా లేదా ఏంటి, నేను చెప్పినట్టు ఇవన్నీ మార్పులు చేర్పులు వస్తాయా లేదా అనేది మీరే చెప్పాలి. ఏంటి అసలు నమ్మకం? ఎవరైనా లీడ్ చేస్తున్నారా? ఆయనకు కూడా ఏదో బీజేపీ పెద్దలతో మంచి పట్టు ఉంటుంది అనేది అంటారు మొన్నటి వరకు. అదైతే మొన్న ఎక్కడ మరి కనిపించలేదు, ఉంటుంటే ఈ పాటికే వచ్చి ఉండేది కదా అని. ఏంటి, ఏం జరుగుతుంది?
ప్రాక్టికల్గా కనబడుతున్నది ఏంటంటే అహంకారపూరిత మాటలు తప్ప వాస్తవం ఆయనకు అర్థమయ్యేటప్పటికి తత్వం బోధపడింది. ఇప్పటికీ ఆ మాటల్లో అహంకారం తప్పించి ప్రాక్టికాలిటీ మిస్ అయింది. నేను కండవా వేసుకోను, ఎవడో ఒకడు ఎవడు నరసాపురం తీసుకుంటే వాడిదే అన్న స్టేజీ పోయింది. ఇప్పుడు నరసాపురం తీసుకుంది బీజేపీ, ఇచ్చిందే ఈయనకి.
అవును.
మనం కొన్ని స సమాజంలో జరిగే పరిణామాలు అవతల ఉన్నటువంటి అంశాల మీద మనకు కాస్త అవగాహన ఎక్కువ ఉంటుంది. ఎందుకంటే సుదీర్ఘకాలం పాటు ఫీల్డ్లో ఉన్నాం కాబట్టి. అవతల వాళ్ళ ఈగోస్ ఎట్లా ఉంటాయి, యాటిట్యూడ్ ఎట్లా ఉంటుంది, ఇది వందకి ఎనభై శాతం అసెస్ చేయగలం. ఒక ఇరవై శాతం మిస్ అవ్వచ్చు, అది అనుకోకుండా జరిగేటటువంటి పొరపాటు తప్పించి అసెస్మెంట్ ఫెయిల్యూర్ అవ్వచ్చు, ఒప్పుకోవాలి.
అవును.
ఎనభై శాతం నేను మొట్టమొదటి నుంచి చెప్తున్నాను, రఘురామకృష్ణరాజుని ఎవడూ నెత్తిన పెట్టుకోడు. ఎందుకంటే తిన్న ఇంటి వాసాలు లెక్కేసేటటువంటి ద్రోహిని ఇంకొకటి తెచ్చుకుని ద్రోహం ఎందుకు చేయించుకుంటాడు? ఇంకొకటి, రఘురామకృష్ణరాజు యాటిట్యూడ్ మనం గమనిస్తే తను ఒక అటెన్షన్ సీకర్, రికగ్నైజేషన్ ప్రాబ్లం. అదేంటంటే సైకలాజికల్ భాషలో చెప్పాలంటే గుర్తింపు కోసం తాపత్రయం పడే వ్యక్తి అతను. అంతకుముందు రఘురామకృష్ణరాజు ఎవరికి తెలుసు?
కానీ ఆయన కోరుకుని గుర్తింపు వస్తుంది ఇప్పుడు.
అది ఈ గుర్తింపు మంచో చెడో ఏదో ఒకటి కావాలని కోరుకున్నాడు, అదే కావాలని కోరుకున్నాడు ఆయన కూడా, అందుకోసం.
ఏదో ఏదో రకంగా వచ్చింది అదే.
కానీ ఆ గుర్తింపే ప్రమాదం. మీరు చూడండి, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఎప్పుడైనా మీడియా ముందు ఉంటాడు పెద్దగా? ఈ మధ్యకాలంలో ప్రెస్ మీట్లు పెట్టడం చూశాను, కానీ నేను తిరుపతిలోనూ పనిచేశాను, అంతకుముందు చూశాను. ఆయన అసలు ఓటమంటే ఎరగనోడు.
అవును.
కంటిన్యూ గెలుస్తూనే ఉన్నాడు.
హ్మ్.
ఎప్పుడన్నా మీడియా ముందు మాట్లాడేదే తక్కువ.
అవును.
మరి ఎందుకు గెలుస్తున్నాడు?
హ్మ్.
జనంలో ఉంటాడు.
అది. హ్మ్.
మిథున్ రెడ్డి ఎప్పుడన్నా కనబడతాడా?
హ్మ్. హ్మ్.
ఈ మధ్యన ఏదో టీవీ నైన్ వాళ్ళ దీంట్లో ఎడిటర్స్ ప్రోగ్రాంలో ఉన్నట్టున్నాడు.
అంటే అం- అందులోకి ఆయనకి ఆ బాధ్యతలు అప్పచెప్పారు కదా, రీజనల్ కోఆర్డినేటర్ బాధ్యత.
చెప్పారు కదా. ఆ రీజనల్ కోఆర్డినేటర్ రోజు ప్రచారం చేయించుకోవాలిగా మరి. నేను ఆడితో మాట్లాడుతున్నాను, వీడితో మాట్లాడుతున్నాను, సైలెంట్గా పనిచేస్తాడు.
హ్మ్. అంటే తిరుగుతున్నారు కదా! ఇప్పుడు మొన్న ముద్రగడ కలిసి. అదే అదే. హ్మ్.
ఎప్పుడూ కూడా పని చేసేవాడు ఎక్కువ మాట్లాడటం.
అంతే. హ్మ్.
నేను తక్కువే పని చేస్తా.
హ్మ్.
ఎందుకని? నాకు మాట్లాడడానికి ఎక్కువ పని ఉంది కాబట్టి, పని కాబట్టి కాబట్టి మాట్లాడేవాడు పని చేయలేడు, పని చేసేవాడు మాట్లాడలేడు.
అవును. మాట్లాడడమే పని కాబట్టి. <chuckles> అది. ఆ! అది. అవును.
ఆయన మా మాట్లాడేవాడే తప్పించి పని చేసేవాడు కాదు.
హ్మ్.
పని చేసేవాడైతే ఎక్కువ మాట్లాడక్కర్లా.
అవును.
గ్రౌండ్ రియాలిటీ తెలిసినోడు ఎవడు ఎక్కువ మాట్లాడు.
హ్మ్.
ఒక శ్రీ గడికోట శ్రీకాంత్ రెడ్డి, లేకపోతే కనుక అనిల్ యాదవ్, ఇట్లాంటి వాళ్ళు ఎంత క్లోజ్గా ఉంటారు jagan కి?
హ్మ్. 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 హ్మ్.
ఎక్కడెక్కువైనా మాట్లాడతారా?
హ్మ్.
ఎ ఎప్పుడు మాట్లాడాలో ఎంత మాట్లాడాలో ఆచితూచి జాగ్రత్తగా మాట్లాడేవాడు సక్సెస్ అవుతాడు.
హ్మ్.
ఇతను ఏంటయ్యా అంటే తను పేపర్లలో హెడ్డింగ్ రావాలి, టీవీల్లో నాది బ్రేకింగ్ రావాలి, రోజు నా ముఖం జనం చూడాలి అనుకున్నాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
మహాసేన రాజేష్ పరిస్థితి లాగానే అయింది ఇది కూడా.
హ్మ్.
ఇంకా రాజేష్ది అయితే శాంతం ఏమైపోయింది.
అదేలెండి. హ్మ్.
ఇప్పుడు మనలాంటి వాళ్ళు ఎందుకు కావాలి?
హ్మ్.
వాళ్ళకి పాజిటివో నెగిటివో ప్రచారానికి కావాలి, అంతేగాని మనకే పదవులు ఏమైనా ఇస్తాడు ఎవడన్నా?
హ్మ్. అవును. ఎవరిస్తారు? ఎందుకిస్తారు?
ఇవ్వడు కదా.
హ్మ్.
అట్లాగే మాట అనేది వాడుకుంటారు.
హ్మ్.
ఇప్పుడు తెలుగుదేశం వాడుకుంది, ఏంటది? jagan మీద ద్వేషంతో.
హ్మ్.
ఇప్పుడు అదే తెలుగుదేశం ఇతను పెట్టుకునేటప్పుడు మీరు చూడండి, రేపు తెలుగుదేశంలో చేరాడు అనుకోండి, ఎక్కువ రోజులు ఇట్లా మాట్లాడలేడు అతను.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు మాట్లాడినటువంటి బోలాగా మాట్లాడలేడు,
అంటే కొంచెం ఒక రకంగా ఫ్రీడమ్ కోల్పోతారేమో. అంటే ఇప్పుడు ఫ్రీ బర్డ్ ఆయన.
అంతే కదా. అది అంటే వైసీపీని తిట్టడానికి వరకు నో ప్రాబ్లం, ఎప్పుడైనా ఫ్రీడమ్.
ఏ పార్టీలో లేరు కాబట్టి ఏదైనా మాట్లాడొచ్చు. ఆ! అంతే. అవును. అవును.
సొంత పార్టీ గురించి ఇట్లా మాట్లాడగలడా?
అది. హ్మ్.
ఇప్పుడు వైసీపీలో ఉండి వైసీపీని గురించి మాట్లాడాడు, రేపు తెలుగుదేశం మీద అటు మాట్లాడతాడా?
హ్మ్. అవును. హ్మ్.
ఛాలెంజ్ చేస్తాను, తెలుగుదేశానికి వ్యతిరేకంగా మాట్లాడమనండి అతన్ని, వలన అవుతుందేమో.
హ్మ్. హ్మ్.
ఆ పార్టీలోనే ఉంటాడు కదా, అందులో లోపాలు ఉండవా? రేపు పొద్దున మాట్లాడగలడా?
ఎందుకుండా? హ్మ్.
ఉండదు కదా.
హ్మ్.
మరి అంటే యువతలు ద్రోహం చేసినట్టే కదా నువ్వు.
హ్మ్.
వీళ్ళ దగ్గర ఒక న్యాయం, వాళ్ళ దగ్గర ఒక న్యాయం అంటే.
హ్మ్.
రెండవది మెయిన్ అతను ఎందుకు విభేదించాడు? ఫస్ట్ ఈయన జాయిన్ అయిన ఇదే ఈయన గెలిచిన తర్వాత వెంటనే గోకరాజు గంగరాజు వాళ్ళ అబ్బాయిని చేర్చుకున్నాడు.
హ్మ్.
అతనికి నెక్స్ట్ ట్రిప్ ఇచ్చేసి నన్ను పక్కన పెట్టేస్తారు అని.
హ్మ్.
ఈయనది ఏంటంటే అతి భయస్థుడు, గ్రౌండ్ రియాలిటీ చెక్ చేసుకోడు,
హ్మ్. హ్మ్.
భ్రమల ప్రపంచంలో బ్రతుకుతుంటాడు ఆయన.
హుహు. హ్మ్.
ఆ భ్రమలే సమస్య అయింది ఆయన.
హ్మ్.
భ్రమలు లేకపోయి ఉంటే, పర్ఫెక్ట్గా ఆలోచించుంటే తర్వాత jagan క్యాజువల్ కూర్చున్నప్పుడు ఏందండి వాళ్ళు ఏంటండి చేరికన్నారు, నాకు కూడా ముక్క చెప్తే పోతుంది కదా అంటే ఓ లెక్క ఉంటుంది. అలాంటి రూట్లో కాదు కదా వెళ్ళింది. అప్పటి నుంచి తిట్టడం బిగించేశాడు. ఆ తిట్ల పర్యవసానం ఇది. యాటిట్యూడ్ గమనించాలి మీరు. చంద్రబాబుని ఎక్కువ తిడితే తర్వాత చంద్రబాబు దగ్గరికి తీస్తాడు.
హుహు.
తిట్టే వాళ్ళని ఎక్కువగా బయట పెట్టుకోడు.
హ్మ్. దగ్గర పెట్టి దగ్గర పెట్టేసుకుంటాడు.
మీరు చూడండి, పవన్ కళ్యాణ్ తిట్టేవాడు పక్కన పెట్టుకున్నాడుగా.
హ్మ్. హ్మ్.
jagan రాడు కాబట్టి వదిలేశాడు ఆయన, లేకపోతే jagan అయినా కలుపుకెళ్తాడు ఆయన.
హ్మ్. హ్మ్.
చంద్రబాబు తనని ఎవడన్నా కనుక గట్టిగా టార్గెట్ చేస్తే తొందరగా దగ్గరికి తీసుకుంటాడు.
హ్మ్.
ఒకప్పుడు ఆంధ్రజ్యోతి వ్యతిరేక పేపర్ అది, మీకు గుర్తుంటే కాంగ్రెస్ పేపర్ ఆంధ్రజ్యోతి, దగ్గరికి తీసుకుంటాడు.
హ్మ్. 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 హ్మ్.
రాధాకృష్ణ గారు ఇప్పుడు కూడా మీరు చూడండి, అధికారంలో ఉన్న టైంలో మొదటి నాలుగు రోజులు వ్యతిరేక వార్తలు వేసేవాడు.
హ్మ్.
ఐదో రోజుకి ఈయన నుంచి ఫోన్ వెళ్తుంది.
హుహు.
ఈయన నుంచి వెళ్తుందా, ఆయన పేరేంటి, ఇన్ఫర్మేషన్ కమిషనర్ నుంచి వెళ్తుందా, వెళ్తుంది.
హ్మ్.
వెంటనే ఆ రోజు నుంచి మళ్ళీ పాజిటివ్ స్టోరీలు వస్తాయి. అంటే గుర్తించాలి, తను రికగ్నైజ్ చేయాలి.
హ్మ్. అది. అవును.
సరే, ఓడిపోయిన తర్వాత నుంచి పూర్తిగా సపోర్ట్ చేస్తున్నాను అనుకోండి, అధికారంలో ఉన్నప్పుడు ఆ పని చేసేవాడు. అమరావతి గురించి ఇవి ఉన్నాయి చూడండి, దాని పేరేంటి, ఎస్ఐని భూములది నలభై ఐదు రోజులు సీరియల్ రాసింది ఆంధ్రజ్యోతి.
హ్మ్. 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 హ్మ్.
నలభై ఐదు రోజులు టీవీలో బ్రేకింగ్లు వేశారు దుర్మార్గం ఇదని.
హ్మ్. అవును.
ఆ అదంతా అయిపోయాక జీవో తెప్పించుకున్న తర్వాత వీళ్ళు కూడా అక్కడ భూములు కొన్నాక జీవో వచ్చేసాక మానేశారు.
హ్మ్.
అంటే అదొక వ్యూహాత్మకం.
హ్మ్. హ్మ్.
ఇక్కడ రఘురామకృష్ణరాజు ఏం చేయాలి, తిట్టచ్చు నువ్వు, ఫీల్డ్లో తిరుగుతా, సంక్షేమ పథకాలన్నీ ఇప్పించుకుంటా, దగ్గరుండి పని చేసుకుంటూ చేస్తే బాగుండేది. ఇతను ఎంపీ స్థాయి అంటే నేను దేవుణ్ణి, ఎమ్మెల్యేలు నా కింద అనుచరులు అని ఫీల్ అయ్యాడు. ఏ ఎమ్మెల్యే అట్లా ఫీల్ అవ్వడు, అది సమస్య.
హ్మ్. కానీ నిజంగా బీజేపీ అధిష్టానం దగ్గర రా- రాజుగారికి పలుకుబడి లేదా? లేదంటే ఒక నరసాపురం ఎంపీగా ఎప్పుడు ఆహ్, స్థానికంగా ఈ నాలుగేళ్లలో కూడా ఆ తన సొంత నియోజకవర్గంలో లేకుండా ఎప్పుడు ఢిల్లీలోనో అక్కడ ఇక్కడ ఉండాలి, ఏ పార్టీ ఆయన్ని పట్టించుకోలేదా?
మీకు ఒక లాజికల్ పాయింట్ ఉంటుందండి. గ్రౌండ్ సక్సెస్ అయినటువంటి వాడిని ఎవడైనా బతిలాడి తీసుకుంటాడు.
అవును. ఆయనకి ఆ సీటు కాక
గ్రౌండ్ సక్సెస్ కాలేదు కదా ఇతను, ఏం సక్సెస్ అయ్యాడైనా అంటే ఇది ఎట్లా యాటిట్యూడ్ ఉంటుందంటే, నేను ఒక చిన్న ఉదాహరణ చెప్తా.
అదే అంటున్నాను. హ్మ్. హ్మ్.
ఒక మేయర్
హ్మ్.
విజయవాడకి మేయర్గా చేశారు.
హ్మ్.
తను వాస్తవంగా అప్పుడు ఏంటి, ప్రత్యక్ష ఎన్నికలు.
హ్మ్.
ప్రత్యక్ష ఎన్నికలు అంటే తెలిసిందే కదా, డైరెక్ట్గా ఎన్నికల్లో గెలిచారు అప్పుడు తీగల కృష్ణారెడ్డి, అనురాధ ఇట్లాంటి వీళ్ళకి గ్రౌండ్ లెవెల్ కార్పొరేటర్లు సొంత పార్టీ కార్పొరేటర్లు ఎదురు తిరిగేవాళ్ళు.
హ్మ్. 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 అవును. అవును. హుహు. హ్మ్.
ఎందుకని? అధికారంలో వీళ్ళు లేరు, కాంగ్రెస్ ఉంది.
అది. ఆ!
అంటే కార్పొరేటర్ల సీట్లు ఏమో కాంగ్రెస్కి ఎక్కువ వచ్చినాయి, మేయర్లుగా వీళ్ళు వచ్చారు, ఈ అమ్మాయి వచ్చింది పంచుమర్తి తర్వాత.
హ్మ్. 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 పంచుమర్తి అనురాధ. హ్మ్. హ్మ్.
ఏమయ్యేది ప్రాబ్లము?
ఈవిడికి ఏం ఫీలింగ్ ఉండేది, డైరెక్ట్ రాజకీయాల్లోకి వచ్చింది, ఒక్కొక్కడికి ఇంత ఇంత డబ్బులు ఇచ్చాం కదా మేము ఎలక్షన్ ఖర్చులకని, అప్పుడు యాభై ఉండే సీట్లు, యాభై మంది అభ్యర్థులకి డబ్బులు ఇచ్చారు, వాడొచ్చి వాళ్ళు నా ఎదురుగుండా రెక్లెస్గా మాట్లాడతాడేంటి అనే ఫీలింగ్ ఉండేది ఈవిడికి.
హ్మ్. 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 ఓకే. హ్మ్.
ఆవిడ ఆఫ్టర్ ఆల్ చివరిలో వచ్చి పదవి పొందింది, మొదటి నుంచి పార్టీలో ఉన్న వాళ్ళు మేము, అయినా పార్టీ కోసం మేము చెప్పింది చేయాలి కదా అనేది వీళ్ళు.
హ్మ్. హుహు. హ్మ్.
రఘురామకృష్ణరాజు పరిస్థితి అదే.
ఓకే.
ఎమ్మెల్యే క్యాండిడేట్లందరికీ నేను డబ్బులు పడేశాను కదా, నా మాట ఎందుకనరా ఈయన అనుకుంటాడు.
హ్మ్. హ్మ్.
ఆయన పడేస్తే పది కోట్లు పడేస్తే ముప్పై కోట్లు మేము తగలేస్తే ఆయన ఎంపీ అయ్యాడు, ఆయన ఏంది బాగా చెప్పేది అనేది వాళ్ళది.
హ్మ్. హ్మ్.
ఇక్కడ ఒక క్లాష్ ఉంది.
హ్మ్.
ఈయన ఏమనుకుంటాడు, డబ్బులు నేను ఇచ్చాను కాబట్టి నా అనుచరులు అనుకుంటాడు, మా వల్ల ఆయన గెలిచాడని వాళ్ళు అనుకుంటారు.
హ్మ్. హ్మ్.
ఈ పొలిటికల్ రియాలిటీ అతనికి అర్థం కాల.
హ్మ్.
దానికి తోడు నాకు నరేంద్ర మోడీ తెలుసు, అమిత్ షా తెలుసు అంటే నాకు బాగా గుర్తు, సంఘ్ పరివార్ వాళ్ళల్లో నేను గమనించినటువంటి లక్షణం ఏంటంటే, ఒకసారి మనం ఇంటరాక్ట్ అయ్యి ఒక పావుగంట సేపు కూర్చున్నాం అంటే రెండోసారి పేరు పెట్టి పలకరిస్తారు ఇంకోసారి కనబడ్డప్పుడు.
హ్మ్. హ్మ్.
వెంకయ్యనాయుడు గారు నేను సిటీ కేబుల్లో ఉన్న టైంలో అది కవర్ చేసేవాడిని. ఆ తర్వాతన ఇవాళకి కూడా ఏం సాయి అని పలకరిస్తాడు.
హ్మ్. అవును.
మనం ఇంటర్వ్యూ కూడా చేసాం కదా, అప్పుడు చూశారు కదా ఎంత చనువుగా మాట్లాడు.
అవునవును. అవును. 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 అవును.
అది వాళ్ళకున్నటువంటి సహజ లక్షణం.
అవును. అదే. అవును.
ఆ విధంగా అమిత్ షా, నరేంద్ర మోడీ ఈయన పలకరించారు.
హ్మ్.
ఈయన అదేమనుకున్నాడు, నా నా చేత నాకు పలుకుబడి ఇంత ఉంది అనుకున్నాడు.
అదే. హ్మ్.
ఈయన ఎక్స్పెక్ట్ చేసింది ఏంటి, నాకు ఉన్న అవగాహన మేరకు ఫ్లోర్ లీడర్ కావాలని కోరుకున్నాడు.
హ్మ్. హ్మ్. అదే విజయసాయి రెడ్డి గారి ప్లేస్.
Vijayasai Reddy first Mithun Reddy place expect చేశాడు, లేదు అనుకుంటే విజయసాయి రెడ్డి ప్లేస్ ఎక్స్పెక్ట్ చేశాడు.
హ్మ్. హ్మ్. అవును. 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 హ్మ్. విజయసాయి అవును. హ్మ్.
ఇద్దరికి అందరికి రెడ్లకైనా ఇస్తాడు, వేరేది ఇస్తాడు కదా నాకని.
ఆయనకదే కదా కోపం ఇప్పటికి.
జగన్మోహన్ రెడ్డి అది పట్టించుకోవాలి.
అది. హ్మ్.
jagan రెడ్డికి కావాల్సింది ఏంటి, అక్కడ పనులు కావాలి, అక్కడ తన మనుషులు కావాలి, పాయింట్.
అవును. అవును. విజయసాయి రెడ్డి తన మనిషి. అవును.
ఇతను ఒకసారి తనని వెన్నుపోటు పొడిచి వచ్చినోడు కాబట్టి ఇతను ఎట్ట నమ్ముతాడు అతను?
అది. ఆ పీకే పుణ్యమాని ఏదో వచ్చింది సీటు.
ఒకప్పుడు చాలా విపరీతమైన గౌరవం ఇతను ఇచ్చాడు, విపరీతమైన అభిమానాన్ని అతను కూడా చూపించాడు రఘురామకృష్ణరాజు.
హ్మ్. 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 హ్మ్.
jagan జేడీ లక్ష్మీనారాయణ వెంటాడుతున్నప్పుడు తెలివిగా ఏం చేసేవాడు, రోజు ఇన్వెస్టిగేషన్ పాయింట్స్ అన్నీ ఆంధ్రజ్యోతికి ఈటీ ఈనాడికి లీక్ చేస్తుండేవాడు.
హ్మ్. హ్మ్.
బ్రేకింగ్లు, వార్తలు ఫుల్ ప్లెడ్జ్డ్గా వచ్చాయి అప్పుడు.
హ్మ్.
యాక్చువల్గా సిబిఐ బయటికి ఏది ఎక్స్పోజ్ చేయకూడదు, మొత్తం కోర్టులోనే చూపించుకోవాలి.
హ్మ్. హ్మ్.
ప్రతిరోజు హాఫ్ పేజీ కథనాలు వచ్చినాయంటే ఈయన ఇచ్చిన ఫీడ్బ్యాక్ అది వాళ్ళకి తెలుసు jagan.
హ్మ్. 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 హ్మ్.
కాబట్టి ద అతన్ని ఎట్లా కంట్రోల్ చేయాలి అన్నప్పుడు ఇతను కనిపెట్టిన ఫార్ములా ఏంటి, జేడి లక్ష్మీనారాయణ ఫోన్ ట్యాపింగ్ చేయించి ముంబైలో ఉన్నటువంటి ఒక పోలీస్ అధికారి చేత అక్కడ అసాంఘిక శక్తులు టెర్రరిస్టులతో లింక్స్ ఉన్న వాళ్ళ నెంబర్లో ఇతన్ని పెట్టించి దాని ద్వారా ఇతను డేటా అంతా సేకరించి రాధాకృష్ణకి ఎన్ని కాల్స్ చేశాడు, ఏ ఎవరో ఒక అమ్మాయితో ఎట్లా మాట్లాడాడు, ఇది హైలైట్ చేశాడు.
హ్మ్. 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 హ్మ్.
తద్వారా ఆయన భయపెట్టేశారు. అప్పటిదాకా మీరు విపరీతమైన కథనాలు వచ్చాయి.
హ్మ్. అవును.
అప్పటి నుంచి ఆయన డౌన్ ప్లే చేయడం బిగిన్ చేశాడు.
హ్మ్.
చివరికి ఆయన పోలీస్ కంప్లైంట్ కూడా పెట్టాడు, పెట్టి తర్వాత తీసేశారు అనుకోండి.
హ్మ్. హ్మ్.
అంటే అంత స్థాయిలో నేను చేసి పెట్టాను jagan, కాబట్టి jagan నా విధేయతని చూసి నాకు ఇవ్వాలి కదా అంటాడు ఈయన.
హ్మ్. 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 అవును.
ఇట్లాంటి పనులు చేసి పెట్టేటటువంటి మనుషుల్ని తెచ్చి నెత్తిని కూర్చోబెట్టుకోకూడదని jagan తత్వం.
హుహు. హ్మ్.
jagan యాటిట్యూడ్ ఎప్పుడూ ఒకటి గుర్తుపెట్టుకోవాలి, ఎవరిని ఎక్కడ ఎంతవరకు ఉంచాలో అంతవరకే ఉంచుతాడు.
హ్మ్.
రెండవది, ఒకసారి jagan ద్వేషిస్తే మళ్ళీ దగ్గరికి రానీడు.
హ్మ్. మళ్ళీ దగ్గరికి తీసుకో. అవును.
ఇప్పుడు అంత చేశాడని జగన్మోహన్ రెడ్డి అతనికి సీట్ ఇస్తానంటే కాలు మీద కాలేసి కూర్చున్నాడు కాబట్టి బయటికి దోసే అనేసి వెళ్ళిపోయి బీజేపీలో చేరిపోయి ఆ తర్వాత మళ్ళీ ఇటుకొచ్చి చేస్తే ఏం అవసరం jagan?
హ్మ్. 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 అదే కదా!
నాకు నాకున్న అవగాహన మేరకు నేను విన్న మాటల ప్రకారం jagan ఒకసారి వాళ్ళే అంటారు, వాళ్ళ పార్టీ వాళ్ళే, ఆయనతో మనం ప్రేమగా ఉన్నా పర్లేదు లేదా నార్మల్గా ఉన్నా పర్లేదండి, ఆయనకి వ్యతిరేకంగా మనం వ్యవహరిస్తామన్న ఒక మొక్కొచ్చిందంటే మాత్రం, లేదా మనం అసమర్థులు అని ఒకసారి ఫీలింగ్ వచ్చిందంటే Complete avoid.
హ్మ్. హ్మ్. కానీ ఇక్కడ రఘురామకృష్ణరాజు గారి విషయంలో ఒక్కసారి చంద్రబాబు గారి దగ్గరికి వెళ్తే, లాస్ట్ టైం మీరు కూడా వినే ఉంటారు ఆ మాట, ఆయన జైలుకి వెళ్ళినప్పుడు నేనే తమ్ముళ్ళు చేశాను, ఆయన అన్యాయంగా జైల్లో పెడితే మాట్లాడాను, తీసుకొచ్చాను అది ఇది అన్నారు. ఆ టైంలో లిఫ్ట్ ఇచ్చిన చంద్రబాబు, ఆ టైంలో హెల్ప్ చేసిన చంద్రబాబు గారు రఘురామకృష్ణరాజు గారికి సీట్ ఇచ్చే విషయంలో నరసాపురం సీటు మీద ఆయన ఆశపడుతున్నాడని తెలుసు. జెండా వేదిక మీద ఓపెన్గా అక్కడ పవన్ బాబు ఉన్నప్పుడు ఓపెన్గా చెప్పేశారు రఘురామకృష్ణరాజు గారు ఆ వేదిక మీద. కానీ సీన్ కట్ చేస్తే ఆ సీటు వెళ్ళి బీజేపీ ఖాతాలో పడింది పొత్తులో భాగంగా. ఈయనకి ఎక్కడా లేదు. ఇప్పుడైనా సైకిల్ లిఫ్ట్ ఇవ్వబోతుంది ఆయనకి, ఏదో ఉండే నుంచి ఏదో అంటున్నారు. ఇప్పుడు అవసరం వచ్చిందా బాబు గారు? అప్పుడు పట్టించుకోలేని బాబు గారు ఇప్పుడు ఎలాగ పట్టించుకుంటారు?
బేసిక్గా ఓ రకంగా చెప్పాలంటే ఆయన నోరు ఒక రకంగా పనికొచ్చింది, ఓ రకంగా నష్టపరిచింది. ఆయనకి సీట్ ఇవ్వాలనుకుంటే చంద్రబాబు మొదటి దశలోనే ఇచ్చేవాడు.
అవును.
నరసాపురం సీటు బీజేపీ అడగల, దాని బదులు ఏలూరు, విజయవాడ అడిగింది.
హుహు. అవును. హ్మ్.
ఏ విశాఖపట్నం అడగలేదు అనుకోండి, ముందుగానే వాళ్ళ కుటుంబంలో కాంప్రమైజ్ అయ్యి విశాఖపట్నం అడగలేదు.
విశాఖపట్నం కూడా అడగలేదా? విశాఖపట్నం ఏదో పురంధేశ్వరి గారి కోసం అడిగారు ఏదో అన్నారు.
విశాఖపట్నం కావాలని పురంధేశ్వరి అడగలేదు, ఎందుకంటే వాళ్ళ కుటుంబంలో ఒక ఒప్పందం జరిగింది భరత్కు ఉండాలనేసి.
ఓకే. హ్మ్. అదే భరత్కి. హ్మ్. హ్మ్.
అందుకోసం ఆవిడ ఫస్ట్ నుంచి విశాఖపట్నాన్ని అసలు పార్టీ అధినాయకత్వం దృష్టికి తీసుకెళ్ళాలి, గతంలో గెలిచిన సీట్ అని.
తమ్ముడు కోసం. హ్మ్. హ్మ్.
అందువలన విశాఖపట్నం అడగలేదు.
అదే. హ్మ్.
అడిగింది ఏంటి అంటే విజయవాడ కానీ ఏలూరు కానీ.
హ్మ్.
నరసాపురం అడగలే. నరసాపురం రఘురామకృష్ణరాజు పేరు ఫస్టే చెప్పాడు.
హ్మ్.
నరసా ఆయనకి ఇచ్చుకునేటట్టయితే మీ కోటాలోనే ఇచ్చుకోండి, మీరు ఆ సీటు ఉంచుకోండి అని చెప్పారు.
హ్మ్.
చిట్ట చివరిలో నరసాపురం యాడ్ అయింది.
హ్మ్.
అది కూడా ఏంటి, కావాలని చంద్రబాబు నాయుడు వదిలించుకోవడానికి.
హ్మ్.
రఘురామకృష్ణరాజుకి ఆ పని చేసి పెట్ట, ఇప్పుడు రఘురామకృష్ణరాజుకి కాదు ఎవరికైనా పని చేసి పెడితే ప్రయోజనం అవుద్ది అనుకుంటే చేసి పెడతాడు చంద్రబాబు.
అవును.
అంతేగాని ఆ పని చేశారు అని చెప్పేసి పని చేయించుకున్నాడంటే అర్థం ఏంటి? వాడు నా కింద ఉన్నాడు,
అంతేగా.
నువ్వు కష్టంలో ఉన్నప్పుడు నేను ఆదుకున్నా, మళ్ళీ తీసుకొచ్చి నేను నానెత్తిన ఎందుకు పెట్టుకోవాలి? రెండోది, ఈయన వలన చంద్రబాబుకి వచ్చే ప్రయోజనం ఏంటి? ఈ ఒక ఆస్పెక్ట్లో ఈయనేం ఆలోచిస్తాడు, jagan మీద ద్వేషాన్ని నేను తయారు చేశాను చంద్రబాబు వల్ల కాకపోతే అని. చంద్రబాబు దానికి ఒప్పుకుంటాడా ప్రాక్టికల్గా? ఇప్పుడు పవన్ కళ్యాణ్ అంటుంటాడండి, ఇదివరకు ఏమనేవాడు, తెలుగుదేశం పార్టీ పతనం పడిపోతుంటే కష్టాల్లో ఉన్న తెలుగుదేశాన్ని నేను లేపాను అంటాడు, గుర్తుంది కదా.
అవును.
ఇప్పుడు మాట్లాడుతున్నాడు ఆ ముక్క. చంద్రబాబు నాయుడు ఎప్పుడన్నా పవన్ కళ్యాణ్ మేము కష్టాల్లో ఉంటే కాపాడాడు అని చెప్పాడా? పవన్ కళ్యాణ్ మంచి మిత్రుడు అంటాడు కానీ మా తెలుగుదేశం పతనం అయిపోయే పరిస్థితుల్లో కాపాడాడని ఎప్పుడన్నా చెప్పాడా? రఘురామకృష్ణరాజు యాక్స్ ఆస్పెక్టు, చంద్రబాబు ఆస్పెక్ట్ అట్లా ఉంటుంది. వీళ్ళు నన్ను తీసుకొచ్చేదేం చొక్కా, వాడిని నేను కాపాడాను అనుకుంటాడు.
అదేలేండి. అంతే.
అంతేగాని ఎవడు కూడా పెద్ద పార్టీ అది, నలభై శాతం ఓట్లు ఉన్నటువంటి పార్టీ, ఆరు శాతం ఓట్లు తన ఓట్లు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఓట్లతో గెలిచి తన దగ్గరకు వచ్చినటువంటి వాడి గురించి ఏం ఆశిస్తుంది?
అవును. కానీ స్టిల్ ఈ రోజు వరకు కూడా రాజు గారు అంటే without joining in any party, B J P కానీ టీడీపీ కానీ ఇంకోటి కానీ, ఓకే, మరి ఇప్పుడు ఆయన ఇంకా వైసీపీ ఎంపీగా చూడాలి ఏంటనేది, పిలిచి సీట్ ఇచ్చే పరిస్థితి భారతీయ జనతా పార్టీకి అవసరం లేదంటే ఆ పరిస్థితిలో ఏమన్నా బీజేపీ ఉందా?
అసలు బీజేపీ ఇందులో ఏలు పెట్టి మళ్ళీ చేసే ఉద్దేశం ఉందని నేను అనుకోను. ఉంటే మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా అన్ని సీట్లు మార్పు చేర్పులు అవసరం అవుతాయి.
అంటే ఒక్క సీట్ అంతే నరసాపురం
ఎట్లాగా ఒక్క సీటు గెలికితే అట్లా మార్చుకోవాలనుకున్నప్పుడు అన్ని సీట్లు మార్చాలిగా.
అంటే వాళ్ళకు ఉన్నవే ఆరు కదండి, ఆరింట్లో ఒకటి
ఇంకోటి అదే కాదు, అసెంబ్లీ సీట్లు కూడా మార్చాలి. అప్పుడు అనపర్తి వాళ్ళకి అక్కర్లేదు, దాని బదులు విజయవాడ సెంట్రల్ లేదు, నరసాపురం బదులు మాకు విశాఖపట్నం, ఏలూరు ఇస్తావా లేకపోతే ఇది ఇస్తావా? అదే జరిగితే కనుక ఇంకెందుకు?
అంటే అక్కడ ఇంత ప్రెజర్ లేదు కదా నేను అనేది. ఇప్పుడు మిగిలిన సీట్లు అన్ని సీట్లు మార్చి మాకు ఇవ్వండి అని రఘురామకృష్ణ లాంటి వాళ్ళు ఇంకో పది మంది ఇంకో ఆరు మంది పదహారు మంది లేరు కదా, ఈయన ఒక్కడే కదా ఉన్నాడు.
ఆయన ఎవడు? బీజేపీకి ఏం సంబంధం అంటున్నది?
ఒక్క ఒక్క
బీజేపీకి కాదు కదా సంబంధం. నువ్వు ఒకదానికోసం మార్చాలనుకున్నప్పుడు అప్పుడు బీజేపీకి కష్టాలు ఉన్నాయని తీసేసి వదిలేస్తారు వాళ్ళు.
అంటే మిగిలిన వాళ్ళు కూడా తిరగబడతారంటారా?
అంతే.
మిగిలిన వాళ్ళు కూడా మాకు కావాలి.
అప్పుడు బీజేపీలో ఏం టాక్ వస్తుంది? దానికోసం మార్చేటప్పుడు ఇది కూడా మార్చని అడుగుతారు.
బీజేపీ అడుగుతుంది టీడీపీని.
బీజేపీలో ఉన్న కింద నాయకులు అందరూ ఇప్పుడు సైలెంట్ కూర్చున్నోళ్ళు అది అధిష్టానం పొత్తులో భాగం, అధిష్టానం పొత్తులో భాగం అని చదువుతున్నారు, మాకేం తెలియదని పురంధేశ్వరి కానీ. ఇది మార్చారనుకోండి, అయితే మరి అది మార్చు, విజయవాడ సెంటర్ తీసుకొచ్చి బ్రాహ్మణైన రఘురామ్కి ఇయ్యి, లేకపోతే కనుక జీవీఎల్కే పోనీయి, లేదా ఐవైఆర్ కృష్ణారావుకి, లేదా విశాఖపట్నం ఈ మార్చని అడుగుతారు. ఒకటి మార్చినప్పుడు ఒకసారి డెసిషన్ తీసుకున్నాక మార్చాలనుకున్నప్పుడు అన్నీ మార్చమని అడుగుతారు.
అంతే కదా. వాళ్ళకి అవసరం లేని సీట్లు బోల్డ్ ఇచ్చారు, వాళ్ళకి కావాల్సినటువంటి సీట్ ఇచ్చింది ఏముందని?
అవును. అదే అవును.
రాజమండ్రి ఒక్కటే వాళ్ళకి కావాల్సిన సీట్ ఇచ్చింది, మిగతా వీళ్ళు అంటగట్టిన సీట్లే.
అదే అవును. అదేలే.
అట్లాంటప్పుడు ఏం చేస్తారు?
అంటే కార్యకర్తల్లో రావాలి అది నిజంగా. అది వస్తే బాయ్ బాయ్.
కార్యకర్తల్లో ఆల్రెడీ ఉంది, వాళ్ళని చంపుతున్నారు అంతే, నోట్లో ఏం పెట్టకుండా చంపేస్తున్నారు వాళ్ళని, అంత మించేం లేదు.
రాజుగారికి ఇప్పుడు ఎవరు లిఫ్ట్ ఇస్తారంటే ఈ రెండు పార్టీల్లో?
చంద్రబాబు గారి దగ్గర కండవా ఇప్పుడు ఇప్పటిదాకా చెప్పాడు కదా కండవా అక్కర్లేదు నాకని, ఇప్పుడు కండవా వేసుకుంటున్నాడు తెలుగుదేశం కండవా. ఇవాళ నేరేషన్ మార్చేశాడు, నన్ను స్పీకర్గా చూడాలంటే చంద్రబాబు రేపు టెండర్ పెట్టేశాడు, నన్ను ఎమ్మెల్యే గెలిపించాలి, ఉండి సీటు లేకపోతే ఏదో అసెంబ్లీ సీటు ఇవ్వాలి అంటే ఇప్పుడు ఉన్న వాళ్ళకి ఒకరికి ఎత్తు పెట్టాలి.
ఇవ్వాలి. అదే.
ఈయన దృష్టిలో పెట్టుకుని ఆయన ముందే అనౌన్స్ చేసి పడేశాడు సీట్లు తెలివిగా.
అవును.
మనం ఆ రోజునే చెప్పాం, ఇంకా నాలుగు ఎంపీ సీట్లును ఒక ఎనిమిదో తొమ్మిదో ఎమ్మెల్యే ఉన్నాయి, అందులో ఏదైనా ఇవ్వదలుచుకుంటే ఇప్పుడే ఇవ్వాలి, లేకపోతే తర్వాత కుదరదంటే తెలివిగా ముందు ఇచ్చి పడేశాడు చంద్రబాబు.
ఇచ్చేసారు. అవును.
ఇచ్చేసేసి ఇప్పుడు ఈయన కోసం త్యాగం చేస్తున్నట్టుగా ఒకళ్ళని ఇయ్యాలి. ఇప్పుడు అక్కడ ఉన్న లీడరు అమనాభూతులు తిడతాడు, నెంబర్ వన్.
అవును.
రెండోది ఈయన మళ్ళీ అది ఇవ్వడం కాకుండా ఈయనకంటే తర్వాత స్పీకర్ ఇవ్వాలట, అంటే స్పీకర్కి ఈయన ముందే ఖర్చు వేసాడు.
అది. అంటే ఆ పోస్ట్ ప్రశాంతంగా ఉంటుందని ఇంకా.
అట్టంటోడిని ఏం వేసుకోవాలి? jagan నేర్పిస్తాను, అధికారంలోకి మనం రావాలి, నేను స్పీకర్ అవ్వాలి, అప్పుడు jagan నేర్పిస్తాను. ఇప్పుడు ఈయన కామెంట్లు చేస్తుంటాడు కదా చంద్రబాబు గురించి, అట్లాగే jagan మీద ఈయన కామెంట్లు చేయాలి. అది
నిన్నటి వరకు మినీ రచ్చబండ బయట చేస్తే ఈయన అసెంబ్లీలో చేస్తారేమో ఆ పదవి ఇస్తే.
అది
ఆ ఈ తిరుగుబాటు ఇప్పుడు ఒకవేళ మీరు చెప్పినట్టు టీడీపీలో కూడా అది రాదా? ఒకవేళ ఈయనకు ఒక సీట్ సర్దుబాటు చేస్తే టీడీపీలో కూడా చాలా మంది అసంతృప్తులు ఉన్నారు.
ఆ నియోజకవర్గం వరకు వస్తుంది.
ఇప్పుడు అనపర్తి ఉంది, ఆయన అడుగుతున్నాడు, ఇలా కొన్ని కొన్ని ఉన్నాయి కదా టీడీపీలో కూడా.
నీకేం లేదండి, వాళ్ళందరూ రేపు పొద్దున్న రెబల్స్గా వేస్తారు.
అవును.
రెబల్స్గా వేసి అది తెలుగుదే చంద్రబాబు గారి స్ట్రాటజీలో భాగమే. తెలుగుదే బీజేపీకి ఇచ్చిన చోట్ల, జనసేనకి ఇచ్చిన చోట్ల కొంతమంది రెబల్స్ వేస్తారు, వాళ్ళని సర్దుతున్నట్టు నాటకం ఆడతారు. ఆ తర్వాత ఎన్నికలు అయిపోయిన తర్వాత గెలిస్తే పార్టీలోకి తీసేసుకుంటారు. ఇంతకుముందు వర్మ ఏంటి, ఇండిపెండెంట్ గెలిచిన వాడినే చేర్చుకుంది. మరి అంతకుముందు పొత్తులో భాగంగా అవతల వాడికి బొక్క పెట్టినట్టే కదా, అంతే ఉంటుంది.
అంత కాన్ఫిడెంట్ గా ఉన్నారు అంటే రఘురామకృష్ణరాజు గారు, ఆయన వెనక బాబు గారు వ్యూహం ఏమైనా ఇంకా నడుస్తోందా?
కాన్ఫిడెంట్ లేదు, పాడు లేదు, అహంకారం మాట. ఆయన భాషలోనే అహంకారం తప్పించి కాన్ఫిడెన్స్ ఏం కాదు. ఎప్పుడైతే సీట్ ఇవ్వలేదో ఒక్కసారి దిగిపోయి, అందుకనే కదా బెదిరించి తీసుకుంటున్నాడు. ఇప్పుడు ఒక రకంగా చెప్పాలంటే బెదిరించి మొన్న మాట్లాడేశాడు, దాంతో కంగారు అయిపోయింది. బయట పెడితే ఇప్పటిదాకా jagan తిట్టినట్టు నన్ను తిడతాడు రేపు పొద్దున ఈ నలభై రోజులు, ఎందుకు వచ్చిన పెంట అని చెప్పిస్తున్నారు సీటు.
అప్పుడు మరి మహాసేన రాజేష్ లాంటి వాళ్ళు వాళ్ళు కూడా అడగరా, నాకు నాకు కూడా ఇచ్చిన సీట్ ఎలా తీసేసుకున్నారు, నాకు
ఈయనంత లేదు కదా, అతను ఒక యూట్యూబ్ నెట్వర్క్.
అయినా ఆయన సామాజిక వర్గ బలం కొంచెం ఎఫెక్ట్ అయితే ఉంటది కదా ఆయనకి, ఆయన అడగడా?
అవును, అతన్ని ఇంతవరకు పోషిస్తోంది తెలుగుదేశం, అతనికి మా వెహికల్స్ కొనిచ్చింది తెలుగుదేశం, అతను మిగతా కథ అంతా నడుపుతోంది తెలుగుదేశం. కాబట్టి అతను ఎక్కువగా, ఇతను అట్లా కాదు కదా, ఇతని డబ్బులతో ఇతను బతుకుతున్నాడు. డిపెండెన్సీ వేరు, ఇండిపెండెన్సీ వేరు కదా.
ఆర్థిక బలం, స్తోమత. రైట్, చూద్దాం రఘురామకృష్ణరాజు గారి విషయంలో ఏం జరగబోతుంది. సైకిలే లిఫ్ట్ ఇవ్వబోతుందా? ఆయన నిజంగా ఒక అసెంబ్లీ నియోజకవర్గం నుంచి బరిలోకి దిగడానికి సిద్ధమవుతున్నారు అనే ప్రచారంలో వాస్తవం ఎంత? వేచి చూద్దాం.